హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున మహా శివరాత్రి సందర్భంగా పిఠాపురం పాదగయ క్షేత్రంలో భక్తులు కళకళలాడుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, టైం వచ్చి 3:30 ప్రాంతంలో ఇంత రద్దీగా ఉందండి. ఇంకా 6 అయితే చెప్పలేము, చాలా రష్గా ఉంటుంది. ఈ రోజునట్టయితే మాత్రం సంవత్సరానికి ఒక రోజు వస్తుందండి. పిఠాపురం పాదగయ అండి ఇది పుణ్యక్షేత్రం. స్వామివారిని దర్శించుకోనికి చాలామంది స్నానం చేసిన తర్వాత దర్శనానికి వెళ్తానికి చాలా బాగా చేశారండి. పోలీసు వారు కూడా చాలా సహకరించారు.